నమస్కృతుడు. పెన్నాడ అగ్రహార వాస్తవ్యుడైన నేను Srirangam నల్లాన్ చక్రవర్తి నరసింహాచార్య అయ్యవార్లం గారి రెండవ కుమారును. చదివిన మయసభ వీక్షించగలరు, మయసభను విని ఆనందించగలరు. అంటే ఎక్కడా వేషం వేయలేదు కానీ స్టేజీల మీద చదివాను కానీ చదివాను అంటే వేషాలు ఎక్కడా వేయలేదు. అందరూ విని ఆనందించగలరు, లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదాలు. కర్ణాటక నాగుల చెరువు దగ్గర, గొరగనమూడి వినాయకుడి గుడి దగ్గర, బయలెడ్డి వీధి వినాయకుడి గుడి దగ్గర, తర్వాత కుడుకు వీధి రామాలయం, తర్వాత కర్ణాటక పాలెం, తర్వాత ఉషశ్రీ దగ్గర మాట్లాడా. ఉషశ్రీ రేడియో స్టేషన్లో రేడియో ఆర్టిస్ట్ ఉషశ్రీ దగ్గర మాట్లాడా. ఇంకా వేణుగోపాల స్వామి గుడి తర్వాత రేపల్లె అక్కడ మాట్లాడాను. ఆ రేకింట్లో రికార్డ్ చేశాను అవన్నీ కూడా క్యాసెట్లో. అది అక్కడక్కడ మాట్లాడాను. అది ఎక్కడా వేషం వేయలేదు నేను. స్టేజీ మీదే మాట్లాడాను కానీ ఎక్కడా వేషం వేయలేదు నేను. అందరూ బాగుందన్నారు. అప్పుడు మాట్లాడగలను, ఇప్పుడు బుద్ధిలో బలం లేదు నాకు, ఇప్పుడు మాట్లాడలేను నేను. అవురా, ఈ రచనా చమత్కృతి ఏమియో కాని ప్రకృతి సౌందర్యము నదక్కరించుతూ కురు సార్వభౌముడనైన నా మానసమును సైతమును ఆకర్షించుతున్నదే. ఏమి వీరల రూపలావణ్యాతిశయములు అపూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరివైయుండును? పోయి మీరెవ్వరు? ఇది ఏమి? వీరు ప్రతివచనం బియ్యరు? మీరలెవ్వరు? ఇచ్చట నుండుటకు గతంబేమి? హేమిది? నేనెంత భ్రమపడితిని, నిమేషత్వమే లేదు. ఇవి సాలభంజికలు. ఏమి ఈ విచిత్ర కల్పన మరిన లోకోత్తర కళాకౌశలము? సభాభవనమా ఉద్యానవనమా? ఎంత రమణీయముగానున్నది, ఎంత రమణీయముగానున్నది! వివిధ ఫలపదానత శాఖా శిఖా తరువర విరాజితంబు రాజిత తరుస్కంద సమాశ్రిత దివ్య సురభస పుష్పవల్లీమ తల్లికా సంభాసురంబు భాసుర పుష్పగుచ్చ శ్రవణ్ మధు రసాస్వాదనార్థ సంభ్రమద్భ్రమ కోమల జుంకార నినాద మేదురంబు మేదుర మధుకర గణ గణాగణ శంకా నర్తన క్రీడాభిరామ మయూర వార విస్తృత కలాప కలాప రమణీయంబు రమణీయ కోమల కలాప కలాపాలాప మంజుల దోద దోపు దోమాంకుర సంకీర్ణంబు సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా, ఈ ఆరామ సౌకుమార్యంబు అత్యంత మనోహరంబు.
దిన దినానేక నూత్న రామావలోకన రంజిత గౌరవవంత వర్ధన మన ప్రమోదావహంబగు నీ నిష్కుటంబు తక్కువలకు అద్భుత రచనీయంబగుట నిర్వాదాంశము. కానని మయసభ మయసభ అని సామాన్య జనుడు మొదలు రాజ కంఠీరవుని పర్యంతము ఏకగ్రీవముగా దీని గురించి వర్ణించుట ఇందరి ఫల కుసుమజాలమును మహానందమును కల్పిస్తున్నవి. కాసారమా ఇది? ఉండి లేనట్లును లేక ఉండినట్లును కనబడుతున్నది. జలాశయమే కాకున్నా ఈ ప్రసూత్రములు శతపత్రాధికము ఎట్లుండును? సంస్పర్శ మాత్ర నూతన చైతన్య ప్రసాదిత శీతల విమల మధుబారి పూర సంపూర్ణంబు మంద పవన చారుణోద్ధూత కల్లోల తరంగ మాలికా పరస్పర సంఘట్టన జాయమాన జాయమాన మృద్వాన విస్తారాతి శ్రావ్యంబు కమల కోకనరాది నానావిధ జన కుసుమ రాగాంత దరీభాగంబు ఆ లోల బాల శైబాల జాల లాలిత జంగమోద్యాన శంకావహంబు గ్రీవాలంకృత విసూత్ర బాలికా నందీపిత హంస హంసీకణ విభూషితంబు వర్ణనాతీతంబు చూడంచూడనీయడి అపూర్వ రమణీయాకృతిని తలపించుతున్నది. ఇందలి మధుబారి పూరముల నుంచుకు గ్రోలి ఈ పరిసరంబులను అత్యంత విశ్రమించటగాక. ఇది ఏమి? ఇచ్చట ప్రకృతియే నన్ను పరిహసించుతున్నదే. ఇది మహిని రచనా విశేషమా లేక నేడు భ్రాంతియుతున్నట్టిన ఎచ్చటది ఆసధ్వని మమ్ము గాంచి ఎవరినో పరిహసించుట లేదు కదా. ఇచ్చట ఎవరినో కానరాదే. ఈ సవ్వడి ఎట నుండి వచ్చే? ఓ అతులిత మాయా రచనా సమర్థుండైన ఆ మయుండిట్ల ధ్వనించు యంత్రం నిందైన నిర్మించి ఉంచినేమో. ఆ కనపడినదేమి? వివిధ మణి వికార కుడ్య భాగాంతర్గత ద్వారదేశమా? తత్సువర్ణ శాఖాంతరౌలిఖిత గారుత్మత వల్లి సమరసమా? వల్లి సమరస సరళ పల్లవ సందోహమా? మధ్యే పల్లవ సంపుటాత్యంత మాతుర పుష్ప ప్రధానమా? పుష్ప ఫల మకరంద రస సేవనార్థ సమాగత షట్పద కేరవారమా? ఇచ్చటి జగన్నత సభాభవనంబు పాండవుల అధీనమన్నుటయా? కాలస్వభావము. నిన్న మొన్నటి ధనుకు నిర్వ నీడలేకుండిన పాండవులు దిగ్విజయ మరణించి రాజసూయ మహాద్వర నిర్మాణమున సార్వభౌమ పదంబును అలంకరించుట నాకు అవమానము కాదా? దుర్మదమ్మున ధర్మజుండు యుక్తాయుక్త విచార విదూరుడై సార్వభౌముని సమక్షము జ్ఞానమైనను లేక స్వేచ్ఛగా వారి పంటలను గైకొనుట యోచించిన కొలంది మనమున పట్టరాని క్రోధంబు వెళ్ళి విడిచి దుర్భరం మగుతున్నది. ఇంక నిజ నిలువురాల ఆ కనబడు ద్వారము నిర్గమించట. అబ్బా, పర్యాసధ్వని వినంబడుతున్నది. అవరోధ జిల్ల పర్యాసము పంచపత్రిక కానిమ్మ పర్యాసము మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికటాట్టహాస విస్ఫాట ప్రతి ప్రభూత తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల.